పెళ్ళికి పిలవడం జరిగింది. అప్పటి నుంచి ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కూడా మా ఇంట్లోనే ఉన్నారు. మామూలుగా మా పెద్దక్క దగ్గరే నాన్నగారు ఉంటారు. ఈ ఆరు నెలల కాలంలో పెళ్ళి ఫిబ్రవరి నెలలో అయిపోయిన తర్వాత ఒకసారి జిల్లా పార్టీ వర్మ గారిని అండ్ మా నాన్నగారిని ఈ పుస్తకం మీ అనుభవాలు అంటే ఇంట్లో అటువంటి చర్చ తప్పితే ఇంకెటువంటి చర్చలు జరగవు. ఆ చర్చల క్రమంలో మీ అనుభవాలన్నీ ఇప్పుడు రాస్తే ఇప్పటి తరానికి, హోల్ టైమర్స్కి, కార్యకర్తలకి అంతా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని అడిగారు. అని అడిగినప్పుడు ఆయన ఒప్పుకోవడం అనేది జరిగింది. అసలు ఆ పుస్తకము ఆయన మా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఆయన రాసే క్రమంలో ప్రతిరోజు ఆయన ఒక్కొక్క చాప్టర్ రెండు మూడు రోజులు రాసేవారు. ఆ చాప్టర్లో కూడా ఒక్కొక్క పేజీని రాస్తూ ఉన్న క్రమంలో మాకు వాట్సాప్ పెట్టేవారు, అమ్మ ఏమన్నా తప్పులుంటే చెప్పండి అనేసి. అది చదువుతా ఉంటే ఏదైనా ఒక రోజు ఆయన రాయకపోతే ఏంది నాన్న రాయలేదు ఇంకా అని అడగడం మొదలుపెట్టే. ఏంటంటే ఈ ముందుగా ఈ చిత్తూరు జిల్లా ఈ సారీ తిరుపతి జిల్లా పార్టీ నాయకత్వానికి, జిల్లా కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పుస్తకం రాయండి అని పార్టీ కోరకుండా ఉంటే మా నాన్న ఏమిటో మాకు తెలిసేది కాదు, ఖచ్చితంగా తెలిసేది కాదు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ అంటే వీళ్ళందరూ కూడా పనిచేస్తా అన్నారు, కానీ ఏం పని చేస్తున్నారు అంటే మనమేం చెప్పలేం. అంటే పేదలు వస్తూ ఉంటారు, పేదలకి వాళ్ళు న్యాయం చేస్తూ ఉంటారు, సమస్యల పైన వస్తూ ఉంటారు, అలా తెలుసు. కానీ గత నాకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఉద్యమాలు ఇవన్నీ కూడా గత ఒక ఆరేడు సంవత్సరాల నుంచే తెలుసు. ఎందుకు తెలుసు అంటే నేను యూటీఎఫ్లో ఉపాధ్యాయ సంఘంలో పనిచేస్తున్నప్పుడు ఆ సంఘాన్ని ఎట్లా నిర్మిస్తాము, ఆ సంఘాన్ని నిర్మించడంలో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఆ సంఘాన్ని నడపడంలో ఎన్ని కష్టాలు ఉంటాయి, అసలు రాష్ట్రము జిల్లా ఇచ్చే పిలుపులకి జయప్రదం చేయాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు అప్పుడు తెలిసింది. అప్పటి వరకు కూడా ఏం చేస్తారంటే వాళ్ళు సంచి తగిలించుకొని ఏం చేస్తారో మనకు తెలియదు, కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తున్నారు, ఆ పని ఏమిటో తెలిసేది కాదు. నేను ఎప్పుడైతే ఈ ఉద్యమంలో పనిచేస్తున్నానో ఆ పని ఏమిటో ఆ రోజు నాకు తెలిసి వచ్చింది. ఈ పుస్తకం చదవడం ద్వారా మా నాన్నగారు అట్లా ఏ పనికి ఎంత కష్టపడ్డాడు అనేసి ఈ పుస్తకం చదివితేనే నాకు తెలిసింది. అసలు ఆయన పని ఇంటిని వదిలేసినాడు, అసలు ఆయన కనీసంగా అంటే అంత అంకితం అయిపోయినాడు పార్టీకి. కానీ దాని వెనక మా అమ్మ కృషి ఎంతో ఉంది. ఇప్పుడు నా నాగరాజు గారు చెప్పారట్టు వాళ్ళు కానీ ఖచ్చితంగా ఇంత సౌలభ్యంగా పనిచేయగలుగుతున్నారంటే వాళ్ళ ఆదర్శాలు, మా నాన్న ఇచ్చిన ఆదర్శాలు మాలో ఉన్నాయి కాబట్టే వాళ్ళంతా బాగా పనిచేయగలుగుతున్నారు. కాబట్టి మాకు ఇచ్చిన ఈ దానికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నప్పుడు మా నాన్నగారు ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అప్పుడు ఆయన అక్కడ రిటైర్మెంట్ అయిపోయి ఇక్కడ మా అక్క కొడుకుని పెంచేదానికోసం వచ్చారు. ఆ వచ్చిన క్రమంలో ఇక్కడ పార్టీలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఆఫీస్ సెక్రటరీ నుంచి బీటీఆర్ కాలనీ ఒక కాలనీని చూడటం, అరవై ఆరు మండలాల్లో పార్టీ శాఖలు నిర్మించాలి వర్మగారు అని చెప్పారంటే ఒక సామాన్య కార్యకర్త, ఒక జిల్లా కమిటీలో లేడు, ఎక్కడా లేడు, ఒక సామాన్య కార్యకర్తకి పార్టీ అప్పగించింది అంటే ఆయన పనితనంలో చురుకుదనము, ఆయన యొక్క కమిట్మెంటు, ఆయన యొక్క అంకిత భావమే దానికి నిదర్శనం అనేసి నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆయన ఈ ఉద్యమాలు చేసే క్రమంలో ఎన్నో తప్పులు ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అవన్నింటినీ కూడా అప్పటి ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి వాటిని సవరించి ఆయన్ని ఒక మామూలు మనిషిగా, ఒక మంచి కామ్రేడ్గా తయారు చేసినందుకు అప్పటి చిత్తూరు జిల్లా కార్యదర్శికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కందారపు మురళి గారు కార్యదర్శిగా పనిచేస్తున్న క్రమంలోనే నాన్నగారు ఆయన కింద పనిచేయడం అనేది జరిగింది. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక కామ్రేడ్ అనేవాళ్ళు చాలా లోటుపాట్లు ఉంటాయి, ప్రతి ఒక్క మనిషికి లోటుపాట్లు ఉంటాయి. ఆ లోటుపాట్లను సవరించి ఒక సరైన మార్గంలో ఒక వ్యక్తిని పెట్టినప్పుడు ఆ వ్యక్తి ఎంత ఉన్నతంగా తయారవుతాడు అన్న దానికి నిదర్శనం కామ్రేడ్ ఏవి వర్మ గారు. ఖచ్చితంగా దానికి ఆ క్రెడిట్ చిత్తూరు జిల్లా వాళ్ళకి దక్కుతుంది, ఉమ్మడి చిత్తూరు జిల్లా వాళ్ళకి. కాబట్టి ఈ ఆయనకి ఈ ఎర్రజెండా నీడన నా అనుభవాలు అన్న అనుభవాల్లో ఒక చాప్టరు ఈ చిత్తూరు జిల్లా ఇచ్చింది. కాబట్టి ఈ పుస్తకం రాయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు నాన్నగారితో పరిచయం ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరినీ కూడా అడగటం జరిగింది. నా అయ్యా మీరు నాకు నేను తెలుసు కదా మీకు, నా గురించి మీ అభిప్రాయాలు చెప్పండి అని అన్నప్పుడు వాళ్ళందరూ కూడా రాశారు. ఆశ్చర్యం ఏంటంటే ఒకళ్ళు రాసిన విషయం ఇంకొకరు రాయలే. అరవై డెబ్బై మంది వాళ్ళ అభిప్రాయాలు రాశారు, ఒకళ్ళు రాసిన విషయం ఇంకొకళ్ళు రాయలేదంటే ఆయన యొక్క ఔన్నత్యానికి అది నిదర్శనం అనేసి నేను భావిస్తాను. చివరిగా ఇంకోసారి ఈ ఫంక్షన్కి పిలవంగానే వచ్చిన బంధుమిత్రులకి, అనేక మంది మిత్రులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆయన అడిగిన వెంటనే ఆ డెబ్బై మంది ఆయన పుస్తకం గురించి రాసినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.